ఊహించని విధంగా స్టాక్ మార్కెట్లో స్వప్నల గ్రూప్ ఆధిపత్యాన్ని ప్రదర్శించడం చూసి సాగర్తో ఉన్న అతని మనుషులందరూ షాక్ అయ్యారు. కేవలం మనం మాత్రమే కాదు, హైదరాబాద్ మహానగరంలోని ఎంటైర్ ఎకానమీ సేవ్ అయ్యింది. ఇలా చివరి నిమిషంలో అద్భుతం జరిగి మనం బయటపడతామని నేను అస్సలు ఊహించలేదు అని కేదార్ తన ముందు ఉన్న స్క్రీన్ వైపు చూస్తూ సంతోషంగా చెప్పాడు. నేను ముందే చెప్పాను కదా, I'm here, you don't fear అని. చూశారుగా సిచ్యువేషన్స్ అన్నీ ఎలా మనకు అనుకూలంగా మారాయో అని సోఫాలో తీరిగ్గా కాళ్ళు చాపి టీ తాగుతూ హాయిగా చెప్పాడు సాగర్. సాగర్ సార్, ఇంత సడన్గా ఈ సినర్జీ గ్రూప్, భూషణ్ గ్రూప్ మనకెందుకు సపోర్ట్ చేశాయంటారు అని అయోమయంగా అడిగింది మేనక. సాగర్ నవ్వుతూ, ఇంత చిన్న విషయాలు కూడా తెలుసుకోకపోతే మీరు పెద్ద పెద్ద బిజినెస్లు ఎలా చేస్తారు మేనకా మేడం అని ఆట పట్టించాడు. సాగర్ ఉద్దేశం ఏంటో అర్థం కాక మేనకాతో సహా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయోమయంగా చూశారు. టీ కప్ను టేబుల్ పైన పెట్టి, మీరందరూ ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అయ్యింది, వాళ్ళు మనకెందుకు కోఆపరేట్ చేశారు అనే ఆలోచనలు పక్కన పెట్టండి. ముందు అందరూ వెళ్ళి కాసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వర్క్లోకి దిగండి. నాకు కూడా కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తాను అని బయటకు వచ్చేశాడు సాగర్. అప్పుడే అతనికి రాత్రి శ్రావ్య ఫోన్ చేసి తనకు వెదురు స్లిప్పులు దొరికాయని చెప్పిన విషయం గుర్తుకు రావడంతో నేరుగా ధరిత్రి స్టోర్కి వెళ్ళాడు సాగర్. అతను రావడం చూసిన శ్రావ్య, రండి సాగర్, నేను మీకోసమే ఎదురుచూస్తున్నాను అని అంటూ తన చేతిలోనే వెదురు స్లిప్ను టేబుల్పై పెట్టింది. సాగర్ వాటిని చేతిలోకి తీసుకుంటూ, మీకు దొరికినవి ఇవేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. అవి మాత్రమే దొరికాయి సాగర్. ఇందులో ఉన్న దాని ప్రకారం యాంటిక్ వెపన్స్ అనేవి పూర్వం పెద్దగా పాపులర్ అవ్వలేదు. కానీ కొంతమంది బందిపోటు దొంగలు, వేటగాళ్ళు మాత్రమే వీటిని వాడేవాళ్ళు. కానీ రోజులు మారే కొద్దీ ఆయుధాలను ఉపయోగించడం ఎక్కువైపోయింది. అయినా మనకి ఇప్పుడున్న మార్కెట్లో ఆ యాంటిక్ వెపన్స్ చాలా తక్కువగా దొరుకుతాయి. అది సరే, కానీ ఇంత హఠాత్తుగా మీరు వీటి గురించి ఎందుకు తెలుసుకోవాలి అనుకుంటున్నారు అని అడిగింది శ్రావ్య. దాంతో తడబడిన సాగర్, నేను వీటి గురించి స్టడీ చెయ్యడం లేదు, జస్ట్ ఇంట్రెస్ట్ కొద్దీ అడిగాను అంతే అని చెప్పడంతో చిన్నగా నవ్వి ఊరుకుంది శ్రావ్య. ఇంతలో ఆమెకు పాత విషయం గుర్తుకు రావడంతో కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి, సారీ సాగర్ గారు, ఆ రోజు మా నాన్న మాట్లాడిన మాటలు మనసులో పెట్టుకోకండి. మా నాన్నగారు ఏదో కోపంలో అలా ప్రవర్తించారు. దానికి నేను క్షమాపణ చెప్తున్నాను.
I'm really sorry అని చెప్పింది. దానికి సాగర్ తేలిగ్గా నవ్వి, పర్వాలేదండి, నేను వెళ్ళిన తర్వాత అయినా మీరు అంకుల్కి నిజం చెప్పారా లేదా అని అడిగాడు. ఆ చెప్పాను, మనిద్దరం ఫ్రెండ్స్ అని నాన్నకి క్లియర్గా చెప్పాను, ఆయన కూడా అది అర్థం చేసుకున్నారు అంది శ్రావ్య. కాని అలా చెప్తున్నప్పుడు సాగర్ కళ్ళలోకి ఎందుకు చూడలేకపోతుందో ఆమెకి కూడా అర్థం కాలేదు. దాంతో సాగర్ సరే అని చెప్పి తన చేతిలో ఉన్న వెదురు స్లిప్ను పాకెట్లో పెట్టుకొని, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి తన విల్లాకు వెళ్ళిపోయాడు. సాగర్ వచ్చేసరికి అఖిల ఇంట్లో లేదు. దాంతో నేరుగా స్టడీ రూంలోకి వెళ్ళి వెదురు స్లిప్లో ఉన్న వెపన్స్ పిక్ని తన దగ్గర ఉన్న జాడే ప్లేట్తో పోల్చి చూశాడు. చివరిగా దాని స్టోరీ ఒక పౌరాణిక పాత్ర కేతకి సమానంగా ఉందని కనిపెట్టాడు. నిజానికి పురాణాల ప్రకారం కేత అనేవాడు స్వర్గానికి భూమికి మధ్య ఉన్న ఆధ్యాత్మిక శక్తి నుండి జన్మించాడు. అతనికి పోరాడే స్వభావం లేదు. అయినా కూడా పోరాటంలో తన వైపు వ్యక్తులను శక్తివంతులుగా చేయగలిగే శక్తిని సంపాదించాడు. పోరాటంతో అతను ఎటువైపు ఉంటే అటువైపు వారికి గాయాలు చాలా తక్కువగా అవుతాయి. కేత పనితీరును అర్థం చేసుకున్న తర్వాత తన దగ్గర ఉన్న జాడే ప్లేట్లో ఇంటర్నల్ ఎనర్జీని పంపడం మొదలుపెట్టాడు సాగర్. ఫస్ట్ లెవెల్ ట్రెజర్ కేత యాక్టివేట్ చేయబడింది. మాస్టర్, మీరు మీ మనసును దానితో కమ్యూనికేట్ చేయడానికి, మీ శరీరంలోకి అబ్జర్వ్ చేయడానికి ఉపయోగించవచ్చు అంటూ సాగర్ మనసులో హఠాత్తుగా ఒక స్వరం వినిపించింది. అది వినగానే సాగర్ షాక్ అవుతూ, ఇది ఇంత అడ్వాన్స్డ్గా ఉంటుందా? ఇంకా దీన్ని యాక్టివేట్ చేసి ఉపయోగించగలమా అని అనుకున్నాడు. ఆ తర్వాత తన మనసులో వచ్చిన నోటిఫికేషన్ను ఫాలో అవుతూ మెల్లగా తన మైండ్ని కేతతో లింక్ చేయడానికి ట్రై చేశాడు సాగర్. దాదాపు ఒక గంట తర్వాత కేత జాడే ప్లేట్ గ్రీన్ లైటుగా మారి అతని నుదిటిపైకి చేరింది. వెంటనే సాగర్ తన శరీరంలోకి లెక్కలేనంత ఆధ్యాత్మిక శక్తి ప్రవేశిస్తున్నట్లు ఫీలయ్యాడు. ఆ శక్తి ప్రభావంతో secret kingdom master fifth level అనే అడ్డంకి కూడా కూలిపోయింది. ఆ తర్వాత మరో ఐదు రోజులు గడిచిపోయాయి. సాగర్ రోజు ఉదయాన్నే స్వప్నల గ్రూప్కి వెళ్లడం, సాయంత్రం తిరిగి రావడం, అఖిల చేసిన డిన్నర్ తింటూ ఆమెతో గడపడం అలవాటుగా మారింది. దాంతో వారిద్దరి మధ్య బంధం కూడా మెల్లగా బలపడింది.
అగ్నిహోత్రి ఫ్యామిలీ తన శక్తినంతటినీ ఉపయోగించి తీసుకువచ్చిన ఫండ్స్ సినర్జీ గ్రూప్, భూషణ్ గ్రూప్ల ముందు సరిపోలేదు. దాంతో ఎట్టకేలకు ఆర్థిక సంక్షోభం ముగిసిపోయింది. అంతా పూర్తయిన తర్వాత కేదార్ దీర్ఘంగా శ్వాస విడుస్తూ, హమ్మయ్యా, మొత్తానికి పెద్ద గండం నుండి బయటపడ్డాం. ఈ దెబ్బతో ఆ అగ్నిహోత్రి ఫ్యామిలీ పని కూడా అయిపోయింది అని అన్నాడు. అవును, నిజానికి ఇలాంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదు. మన అదృష్టం బావుండి బయటపడ్డాం. లేకపోతే ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అలసటగా చైర్లో వెనక్కి వాలుతూ అంది మేనక. మనం గెలిచినప్పటికీ నష్టాలు కూడా భారీగానే ఉన్నాయి అని నవీన్ నిట్టూర్చడంతో, అవును, జరిగిన ఈ యుద్ధంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోయినప్పటికీ ఆర్థిక నష్టాలు చాలానే ఉన్నాయి అని అన్నాడు కేదార్. ఫైనాన్షియల్ వార్లో అగ్నిహోత్రి గ్రూప్ అప్పుగా తీసుకున్న ఎనిమిది వందల కోట్ల రూపాయలను తిరిగి చెల్లించకుండా ఉండటానికి ప్లాన్ చేసింది అని తన చేతిలోని టీ కప్ కింద పెడుతూ అన్నాడు సాగర్. ఈ వారు గెలిచినా అతని ముఖంలో సంతోషం లేదు. బదులుగా బాగా అలసిపోయినట్లు అనిపించింది. దాంతో అతను కేదార్ వైపు చూసి, కేదార్, మన ప్లాన్ ఎప్పుడు మొదలుపెట్టొచ్చు? పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగాడు. అది విని మేనక ఆత్రంగా, మీ ఇద్దరూ కలిసి మాకు చెప్పకుండా ఏం ప్లాన్ చేశారు అని అడిగింది. నేను ఇంతకుముందే సాగర్ సార్తో ఒక బిజినెస్ విషయం మాట్లాడాను. మనం హైదరాబాద్ సిటీలోనే అతిపెద్ద హోటల్ని ఓపెన్ చేసి క్యాటరింగ్ పరిశ్రమలో కూడా మన మార్క్ చూపించాలి అన్నాను. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.